జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి. అమ్మ జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి. సతీదేవిగా అవతరించితివి, అష్టాదశముల ఉద్భవించితివి. సతీదేవిగా అవతరించితివి, అష్టాదశముల ఉద్భవించితివి. ఏ రూపము చూసిన ఏ నామము తలచిన, ఏ రూపము చూసిన ఏ నామము తలచిన అన్నిట నీవే ఆదిశక్తివి. జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కంచిలోన కామాక్షివి నీవే, మధురలోన మీనాక్షివి నీవే. కాశీలో అన్నపూర్ణగా అవతరించిన అన్నదాతవు నీవే. జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి. విజయవాడలో కనకదుర్గగా, శ్రీశైలంలో భ్రమరాంబికగా. విజయవాడలో కనకదుర్గగా, శ్రీశైలంలో భ్రమరాంబికగా, కాళహస్తిలో ప్రసూనాంబగా, విశ్వానికే విశాలాక్షిగా వెలసిన తల్లి మురిపాలవల్లి, వెలసిన తల్లి మురిపాలవల్లి. జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి. అమ్మ జయ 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 జగదీశ్వరి పాహి పరమేశ్వరి. జగముల నేలే జగదేక మాత శ్రీరాజరాజేశ్వరి.